రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న తనపై ముగ్గురు వ్యక్తులను తీసుకువచ్చి దాడికి ప్రయత్నించినట్లు ఆరోపించారు సబ్ రిజిస్టర్ ఆనంద్ రెడ్డి. కుల సంఘాల పేరుతో కార్యాలయంలో ఉద్యోగాలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారన్నారు. అటెండర్ తిరుమలేష్ను విధుల్లోకి తీసుకోవడంపై అనేక అభ్యంతరాలు ఉన్నాయని, గతంలో అటెండర్ తిరుమలేష్ పై రికార్డుల మాయం అవుతున్నాయని అనుమానంతోనే అతడిని విధుల్లోకి చేర్చుకోలేదని సబ్ రిజిస్టర్ తెలిపారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని దాడికి ప్రయత్నిస్తున్నారన్నారు.
సార్, అసలు ఏం జరిగింది సార్ ఇక్కడ?
ఏం లేదు, నేను యథావిధిగా నేను పదిన్నరకు నా ఆఫీస్ డ్యూటీకి వచ్చాను. స్టాఫ్ అంతా వచ్చారు, పబ్లిక్ వచ్చారు. వచ్చిన వాళ్ళ పని ఎవరెవరు అవసరాలు వాళ్ళ పబ్లిక్ ను విచారిస్తూ నా డ్యూటీ నేను డ్యూటీ చేసుకుంటున్నాను. తర్వాత తిరుమలేష్ అనే అతను అటెండరు ఇక్కడికి వచ్చి, కామన్ గా అతను రోజు లేట్ గానే వస్తాడు, ఈరోజు కూడా లేట్ గా వచ్చాడు. వచ్చిన తర్వాత కంప్యూటర్ రూమ్లోకి వచ్చి ఒక రోజు తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. నా దగ్గరికి వచ్చి, సార్ జిల్లా రిజిస్ట్రార్ చెప్పాడు నన్ను డ్యూటీలో చేర్చుకోండి అంటే, లేదు నేను ఆల్రెడీ జిల్లా రిజిస్ట్రార్ లెటర్ పెట్టాను, ఆయన దగ్గర నుంచి నాకు ఏదైనా సమాధానం వస్తే నేను అప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పాను. అలాగే కలెక్టర్ దగ్గర పోతాను, నేను కంప్లైంట్ చేస్తాను చేస్తే నీ ఇష్టం, నేను ఎక్కడికైనా పో, నేను వద్దాను, నేను నేను పోయేవాడిని, నేను వద్దంటున్నా అని చెప్పి నా పని నేను చేసుకుంటూ ఇంకో పని చేసుకుంటూ ఉన్నాను. వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నాను. తమిళనాడు నుంచి కొంతమంది పోలీసులు వచ్చారు. వాళ్ళు వాళ్ళు ఏదో డిపార్ట్మెంట్ నుంచి కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు తెలుగు రాదు, నాకు తమిళ రాదు. ఆ వచ్చిన వాళ్ళు ఇద్దరిని, తమిళ వచ్చిన వాళ్ళు కిషోర్ను రమేష్ వాళ్ళు ఇద్దరు మీరు మాట్లాడండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడిస్తూ వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. పబ్లిక్ కావాల్సిన పని చేస్తుంటే ఈ లోపల ఒక అతను కార్డు వచ్చి ఎత్తుకుని వచ్చాడు. చూస్తే ఎంఆర్పిఎస్ అని ఉంది. సరే మామూలుగా వీళ్ళు రకరకాలుగా వస్తుంటారు మా దగ్గరికి, మా హెల్ప్ కోసం, ఫైనాన్షియల్ హెల్ప్ కోసం, మీటింగ్ రకరకాల పనులు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు ఏమనుకున్నాను నేను అనుకున్నాను. సరే కొద్దిసేపు ఆగమని మాట్లాడతాను అని చెప్పి కార్డు మళ్ళా ఇచ్చి పంపించాను. పంపిస్తే వాడు ఉండకుండా నేరుగా నా పైకి వచ్చేసి చుట్టుపట్టి రావడం రావడం నువ్వు అలాంటి వాడివి, ఇలాంటి వాడివి, నా నా వ్యక్తిగత క్యారెక్టర్ గురించి మాట్లాడము, కులాల గురించి మాట్లాడము, ఎంఆర్పి కుల సంఘాలు పిలుచుకురావడము, నా పేపర్లు విసిరివేయడము, ఇలా దౌర్జన్యంగా నా పైన దాడి చేయడానికి కూడా ప్రయత్నం ఒక విధంగా చేశారు.